దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? అంత డల్ డల్ పెట్టినారు ఫేస్. ఇంట్లో దొంగలు పడ్డారు, దొంగలు పడ్డారా? ఇంట్లో ఏమన్నా కోల్పోయినారా? డబ్బులు పోయినాయా? కొంచెం సాడ్గా ఉంది face. Anything happen to you? Nothing, right? So దేవుని సన్నిధానంలో ఉన్న మనము ఏమున్నా లేకున్నా కొంచెం సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి. మన ప్రయత్నాన్ని దేవుడు ఏం చేస్తాడు? సఫలపరుస్తాడు కదా. సో ఎనీహౌ, సో దేవునికి మహిమ. లాస్ట్ వీక్ మనం ఏం నేర్చుకున్నాం? ఐడియా ఉంది ఎవరికన్నా? What did we learn in the last week? Sorry, దేవుని యొద్దకు వచ్చుట.
దేవుని యొద్దకు వచ్చుట.
Very good. So దేవుని యొద్దకు వచ్చేటప్పుడు కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాము. అవి గుర్తుందే లేదో తెలియదు. గుర్తుండే దేవునికి మహిమ, గుర్తు లేకపోయినా దేవుడు ఏమంటున్నాడు? మీకు జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడుగుడి, నేను మీకు ధారాళముగా దయచేస్తా అంటున్నాడు. కాబట్టి వాక్యాన్ని గుర్తుంచుకునేటువంటి జ్ఞానాన్ని దయచేయలాగిన మనం దేవుణ్ణి అడుగుదాం. సో యాక్చువల్లీ ఈరోజు ఇంగ్లీష్ మెసేజ్ ఉండాలా, కానీ అందరినీ దృష్టిలో పెట్టుకొని సో ఈ ఒక్క వారము మనము తెలుగులో చెప్దాము. ఎందుకంటే ఒక క్వశ్చన్ వచ్చింది నాకు, ఒక ప్రశ్న. ఏమనంటే లాస్ట్ వీక్ దేవుని చిత్తం, మనం ఏం చేయలేము. ఒక బ్రదర్ వాళ్ళ తండ్రి గారు దేవుని యందు నిద్రించి ఉండగా మనం సంఘముగా వెళ్ళాము, దర్శించాము, పరామర్శించి ప్రార్థించడం కూడా జరిగింది. సో ఆ క్రమంలో ఒక బ్రదరు నన్ను ప్రశ్న అడిగినాడు. ఏమని అడిగినాడంటే, వినరా జాగ్రత్తగా, నువ్వు పాస్టర్ కదా పోయి లేపు అన్నాడు. అర్థమైందా? కామన్గా పాస్టర్లు అంటే బైబిల్లో చనిపోయిన వాళ్ళు లేపుతారు కదా, మరి నువ్వు కూడా పోయి లేపు, చచ్చిపోయిండుగా అన్నాడు. అది వ్యాలిడ్ క్వశ్చనే కదా, వాస్తవమే, అడిగిన దానికి వాస్తవమే. కానీ మరి ఎలా ఆన్సర్ చెప్పాలా? పోయి లేపుతామా మనం? లేపగలుగుతామా? ఎట్లా మరి? అంటే ఆ శవాన్ని లేపకపోతే ఇప్పుడు అబద్ధ సేవకుడు అన్నట్టేగా. చింటూ ఏమందాం మరి? ఒక పాస్టరు బైబిల్ ప్రకారము చనిపోయిన వాళ్ళని పేతురు లేపిండా లేపలేదా? యేసుక్రీస్తు వారు లేపిండా లేపలేదా? మరి ఇప్పుడు సేవకుడు లేపాలా లేపొద్దా? మరి లేపకపోతే ఇప్పుడు అబద్ధ సేవకుడేగా. నెంబర్ 2, ఇలా లేపుకుంటూ పోతే మనకు అసలు సమాధులతోటే ఉండొద్దు ఫస్ట్.
ఒక చిన్న ఎగ్జాంపుల్, మనకు ఒక గయ్యాల అత్తయ్య ఎవరో ఉన్నారు, మనల్ని బాగా పీడించేటోళ్ళు, ఊకే వేధించేటోళ్ళు. ఆడు అదృష్టవశాత్తు చచ్చిపోయిండు. నువ్వేమనుకున్నావు అంటే అమ్మయ్య దరిద్రం వదిలింది అనుకున్నావు. ఇప్పుడు పోయి లేపుదామా అండి, నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు? లేపినాక నీకు మరణం ఉంటుందా? ఇక లైఫ్ లాంగ్ నిన్ను పట్టి పీడిస్తూనే ఉంటాడు కదా. అప్పుడు నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావా, సాడ్గా ఫీల్ అవుతావా? ఎందుకురా అనవసరంగా లేపిండు పాస్టర్ వచ్చి, అవునా కదా? అంటే నేను ఎందుకే చెప్తున్నా అండి టాపిక్, వాస్తవానికి మన జ్ఞానం కలిగి ఉండాలి. ఒక విశ్వాసికి ఒక ప్రశ్న వచ్చింది, క్లారిఫై చేయాల్సిన బాధ్యత నాది, అవునా కదా? ఒకవేళ అంటే మన ఈరోజు అంటే అందరూ చూడండి ఇటు సైడు, ప్రశ్న ఏంటంటే సేవకుడు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఎందుకు లేపలేడు? లేకపోతే అలా లేపని ప్రతి సేవకుడు అబద్ధ సేవకుడేనా? మరి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? అలా లేపమంటుందా, లేపొద్దు అంటుందా? చనిపోయిన వ్యక్తిని చనిపోయిన స్థితిలోనే ఉంచమంటుందా, లేకపోతే చనిపోయిన ప్రతి ఒక్కరిని లేపమంటుందా? అదేమన్నా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడా? ఎవరు లేపారు చెప్పండి ఒక ఎగ్జాంపుల్. మీ ఐడియాలజీలో బైబిల్ గ్రంథంలో ఎవరు లేపారు చనిపోయిన వ్యక్తిని? పౌలు.
పేతురు.
పౌలు ఏ సందర్భంలో లేపాడు?
పైనుంచి
పైనుంచి కింద పడ్డప్పుడు లేపాడు. నెక్స్ట్
పేతురు.
పేతురు. పేతురు ఎవరిని లేపాడు
తబితా దోర్కా.
కదా? కుమారుని కదా, ఆమె కుమారుని, ఒక కుమారుని లేపుతాడు కదా పేతురు,
వారిని తబితా చనిపోతే ఆమె
లేపుతాడు. సో మనం ఒక ఇద్దరు వ్యక్తులు చూస్తున్నాం. ఏ వ్యక్తులు ఇద్దరు? ఏ వ్యక్తులు?
పేతురు.
యేసుక్రీస్తు వారిని పక్కకు పెట్టండి. ఇప్పుడు చెప్పారు కదా అపోస్తలులు, ఎవరు వారు?
పేతురు.
పేతురు,
Peter and Paul.
ఎవరు?
పౌలు గారు.
పౌలు. గమనించండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఒక సేవకునిగా దేవుని పరిచర్య చేస్తున్న వ్యక్తి ఒక చనిపోయిన వ్యక్తిని ఎందుకు లేపలేడు? లేదా ఎందుకు దేవుడు అలాంటి తల ఎన్నో శక్తిని ఇచ్చాడా లేదా, లేకపోతే ఎందుకు అలాంటి పరిణామాలు జరగట్లేవో మనం లేఖన ప్రకారం చూద్దాం. Let's go to the book of Acts chapter 7, అపోస్తలుల కార్యములో 7వ అధ్యాయం. ఈరోజు బాగా గుర్తుపెట్టుకోవాలా, రేపటి దినం అడుగుతాం మళ్ళా. మిమ్మల్ని నేనే కాదు, మిమ్మల్ని ఎవరు అడిగినా మీరు చెప్పే స్థితిలో ఉండాలా. వాక్యమందు పరిపక్వత కలిగి జీవించాలా. ఒకవేళ ఒక అన్యుడు మిమ్మల్ని అడిగితే ఎందుకు లేపలేడు, యేసుక్రీస్తు లేపినా మీరు ఎందుకు లేపట్లేరు అంటే మీ దగ్గర ఆన్సర్ ఉండాలి. ఈరోజు ఆన్సర్ చెప్పే ప్రయత్నం నేను చేస్తా, జాగ్రత్తగా వినండి. తీసారా? అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 60వ వచనం చదవండి.
58వ వచనం కానీ చదవండి.
పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. బాగా జాగ్రత్తగా చూడండి, రాళ్ళు రువ్వి ఏం చేశారంట? చంపారు, చంపారు. నెక్స్ట్, సాక్షులు ఎవరు అక్కడ?
సాక్షులు సౌలు అను యవ్వనుని పాదముల
సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
తమ వస్త్రములు పెట్టిరి. ప్రభుని గూర్చి మొరపెట్టుచు,
ప్రభువుని గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారతను రాళ్లతో కొట్టిరి.
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని
అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దంతో పలికెను.
చదవండి.
ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను.
సౌలు అతని చావునకు సమ్మతించెను.
రైట్. ఇక్కడ లేఖన భాగాన్ని ఒకసారి బాగా గమనించండి. ఈ మాట పలికి అతడు నిద్రించిండు, సౌలు అతని చావునకు.
సమ్మతించు.
ఈ వాక్యాన్ని మనము ఒక గత వారంలో మనం చర్చించుకున్నాం ఒక టాపిక్లో, ఓకేనా? ఈరోజు ఇదే వాక్యాన్ని వేరే కోణంలో మనం చూద్దాం. ఎందుకు దైవ సేవకుడు ఒక శవాన్ని లేపలేడు, లేదా ఎందుకు లేపడు? ఆ పరిస్థితి వచ్చినప్పుడు, ఒక ఇంటిలో ఒక విషాదం జరిగినప్పుడు, చనిపోయినప్పుడు లేదా నిద్రించినప్పుడు ఎందుకు లేపడు చూద్దాం ఒకసారి. ఇక్కడ మూడు వ్యక్తులు మనం చూద్దాము. ఇక్కడ ఈ మాటలు పలికి నిద్రించిన వ్యక్తి ఎవరు?
స్టెఫెన్.
స్టెఫెను. మిడిల్లో పెట్టండి స్టెఫెన్ని. ఈ స్టెఫెను చావుకు సమ్మతించింది ఎవరు?
సౌలు.
అంటే సమ్మతించడం అంటే చింటూ ఒప్పుకోవడం లేదా
ఒప్పుకోవడం.
సపోర్ట్.
రూఢిపరచడం, నిర్ధారించడం. చివరి క్షణంలో యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో మరణించిన తర్వాత చివరగా ఒక సోల్జర్ వచ్చి, సైనికుడు వచ్చి ఏం చేస్తాడు? చనిపోయిండా లేడా టెస్ట్ చేయడానికి ప్రక్కలో బల్లెం పొడుస్తాడు కదా.
ప్రక్కలో బల్లెం పడుతాడు.
అప్పుడు ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. అంటే దాని అర్థం వాళ్ళు ఏం చేసి నిర్ధారించుకున్నారు ఏమని, ఈ వ్యక్తి చనిపోయిండు అంటే. అదే నిర్ధారణ ఎవరు చేశారు స్టెఫెను చావుకి?
పౌలు.
సౌలు. పౌలు కాదు, సౌలు. 7వ అధ్యాయము 60వ వచనము చివరి భాగము, సౌలు అతని చావునకు సమ్మతించెను. అయితే ఇది గమనించండి, ఈ స్టెఫెను ఎవరు అసలు తెలిసి ఎవరికైనా ఐడియా ఉందా? ఒక్క నిమిషం గణేష్, ఐడియా ఉందా స్టెఫెను? పాల్, సోనీ నీకు ఐడియా ఉందారా? చింటూ నీకు?
దేవుని సేవ చేస్తారు.
సేవ చేసే వ్యక్తి లేదు. నరసింహ నీకు? తీయండి 6వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము.
3వ వచనం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకొని మంచి పేరు పొంది ఏడుగురు శిష్యులను
కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులను
మీలో ఏర్పరచుకొనుడి.
మీలో ఏర్పరచుకున్నాడు.
మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము.
మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన యందు, వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుము చెప్పిరి.
అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ
ఈ మాట జన సమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ, ఒకసారి లెక్క పెట్టుకోండి, విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన Stephen number 1, Philip 2, ప్రొకోరు
పరిశుద్ధాత్మతోనూ నిండుకునే వాడై Stephen, ఫిలిప్పి,
ప్రోకోరు, నికానోరు,
3, నికానోరు 4,
తిమోను,
తిమోను,
తీమోను 5,
పర్మేనాసు
పర్మేనాసు, యూదుల
పర్మేనాసు 6, యూదుల మత ప్రవిష్టుడను అంతియోకియు వాడగు నికోలాయిసు అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తలుల ఎదుట నిలవబెట్టిరి.
అంతియొకయను వాడు నికోలాస్
వీరు ప్రార్థన చేసి వారి మీద.
చేతులుంచి
ఈ స్టెఫన్ ఎవరు? విశ్వాసి. కానీ అదే విశ్వాసి ప్రమోట్ అయినాడు. ఎలానో తెలుసా? ఆ సంఘములో అపోస్తలుల చేత, సందర్భం వేరు, ఆ సందర్భం నేను సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. సో ఇక్కడ ఒక సంఘంలో పని చేయడానికి శిష్యులు వారు ఆ పని చేస్తూ మళ్ళా ప్రార్థనలు మళ్ళా వాక్యాలు బోధించడం ఇబ్బంది అవుతూ ఉన్నది. ప్రార్థన, వాక్యము, పని సంఘంలో ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ యొక్క అపోస్తలులు ఏం చేశారంటే సంఘానికి ఒక మాట చెప్పినారు. మేము ఈ పని చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క మా ప్రార్థనలకు మా వాక్యానికి వీటికి ఆటంకంగా ఉన్నది, సమయాన్ని మేము కేటాయించలేకపోతున్నాం కనుక మీలోనే కొంతమంది పెద్దలను ఏర్పాటు చేస్తాం. అంటే కొంతమందిని ఏర్పాటు చేస్తాము. వారు ఏం చేస్తారంటే సంఘ కార్యక్రమాలు వాళ్ళు చూసుకుంటారు. మేమేం చేస్తాము? సేవకులముగా అపోస్తలుముగా దేని యందు స్థిరంగా ఉంటారంటే వాళ్ళు వాక్య పరిచర్య యందు ప్రార్థన యందు మేము ఎడతెగక ఉంటామని చెప్పి ప్రార్థనకు వాక్యానికి ఆటంకము జరగకూడదని అపోస్తలులు ఏం చేశారు? సంఘములో ఉన్న కొంతమందిని, ఎలాంటి మందిని వారు? విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతో నింపబడిన ఎంతమందిని?
పరిశుద్ధాత్మ
ఏడుగురా ఆరుగురా?
ఏడుగురు.
ఏడుగురు అన్నారా? ఏడుగురిని సిద్ధపాటు చేశారు. ఈ ఏడుగురులో ఎవరు ఈ వ్యక్తి? ఒక వ్యక్తి స్టెఫను. అంటే స్టెఫను ఎవరు?
విశ్వాస
విశ్వాసియే, కానీ విశ్వాసులలో నుండి ప్రమోట్ చేయబడిన ఒక పెద్ద. అండ్ అపోస్తలుల చేత ఎగ్జాంపుల్ వేల మంది, 3000 మంది రక్షించబడడం లేదు ఒకటే రోజున. ఆ 3000 మందిలో ఏడుగురు ఉన్నారు కదా, అంటే ఏ 3000 మందికి మళ్ళీ ఏడైతేనే వచ్చినారు. లేఖన భాగాలు మనం చదువుకుంటూ పోతే అంటే దరిదాపుగా 4005 మంది ఉండొచ్చు. ఈ 4005 మందిలో దేవుడు ఏడుగురిని ఏర్పాటు చేసుకున్నారంటే ఎంత ప్రత్యేకత ఉండాలి వీళ్ళకి, ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత పరిశుద్ధాత్మతో నిండుకొని ఉండాలి ఏడుగురు. ఎంత భక్తి పరులైతే ఏ 5000 మందిలో వీళ్ళు సెలెక్ట్ చేయబడతారు చెప్పండి, అవునా కదా? అపోస్తలుల చేత. అది కూడా ఏర్పాటు చేసింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలులను ప్రేరేపిస్తే వారు వీళ్ళ పేర్లు చెప్పారు. మరి అంత గొప్ప వ్యక్తి ఎవరు? స్టెఫెను. మీరు స్టెఫెను యొక్క భక్తి జీవితాన్ని 7వ అధ్యాయం చదివినట్లయితే మీకు తెలుస్తుంది. ఇంటి పోయినాక చదవండి, ఎంత జ్ఞానవంతుడో, ఎంత బుద్ధిమంతుడో, ఎంత క్రమశిక్షణ గలవాడో, ఎంత భయభక్తులు గలవాడో, ఎంత దేవుని కొరకు పట్టుదల కలిగి ఆసక్తి కలిగి సువార్త కొరకు పరిగెత్తేవాడో మనకు తెలుస్తుంది స్టెఫెను. అలాంటి స్టెఫెను ఇప్పుడు ఏమైనాడు? 7వ అధ్యాయంలో చంపబడ్డాడు. గమనించండి, అంత గొప్ప మంచి వ్యక్తి చనిపోతుంటే దేవుడు ఎందుకు ఊరుకున్నాడు చెప్పాలి నాకు. నెంబర్ 2, స్టెఫను చంపబడే విషయం శిష్యులకు తెలుసా తెలియదా? తెలుసుదా తెలియదా చెప్పండి? తెలుస్తుంది కదా కామన్గా. సంఘంలో ఒక వ్యక్తి చంపబడుతున్నాడు అంటే సంఘానికి తెలవదా? అది రహస్యంగా జరిగిందా? రహస్యంగా ఇంట్లోకి వచ్చి చంపారా? ఎక్కడికి తీసుకుపోయారు ఆ వ్యక్తిని? ఏ వచనం చదివినా మనం ఊరి వెలుపలకి, అవతలకి, ఊరి అవతలకి ఆ ఊర్లో నుంచి తీసుకుపోతుంటే తెలవదా సంఘానికి? ఊర్లో జనాలకు తెలవదా? అంటే స్టెఫను చనిపోతున్న విషయం ఎవరికి తెలుసు? శిష్యులకు. ఆ శిష్యులు ఎవరున్నారు? పేతురు కూడా ఒకడు. అంటే పేతురుకు స్టెఫను చనిపోతున్న విషయం తెలుసా తెలవదా? తెలుసా తెలవదా? గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 1, పేతురుని ఇటు సైడ్ ఉంచండి. ఈ స్టెఫను చనిపోయినాక స్టెఫను మరణానికి రూఢిపరిచింది ఎవరు? సౌలు. ఇటు పైన పెట్టండి. ఇప్పుడు మనం అసలు భాగంలోనికి వద్దాము. తీయండి అపోస్తల కార్యములు 9వ అధ్యాయము.
9వ అధ్యాయం 1వ వచనం కానీ చదువుతా చూడండి. సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలు ఇమ్మని అడిగాను.
వారికి అడిగాను.
3వ వచనం చూడండి. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
ప్రకాశించు.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. 5వ వచనం చూడండి. ప్రభువా, నీవెవడవని అడగగా ఆయన, నేను నీవు హింసించుచున్నా.
యేసు.
అందరు చెప్పాలి, ఎవరు?
యేసు.
అందరు చెప్పాలి, ఎవరంటే ఈ వ్యక్తి స్వరము?
యేసు.
ఇప్పుడు మీకు ఆన్సర్ రాబోతుంది. ఎందుకు ఒక సేవకుడు శవాన్ని లేపడు? ఆన్సర్ మీరు బాగా గమనించాలి. స్టెఫను ఏ అధ్యాయంలో చనిపోయినాడు? 7వ అధ్యాయంలో. యేసుక్రీస్తు వారు సౌలును ఏ అధ్యాయంలో దర్శించిండు? ఎన్నో అధ్యాయంలో? 9వ అధ్యాయంలో కదా. ఈ సౌలు స్టెఫను చనిపోయేటప్పుడు ఉన్నాడా లేడా? మరి దేవుడు స్టెఫను చనిపోయేటప్పుడు ఉన్నాడా లేడా? మరి దేవుడు స్టెఫన్ ఎందుకు చావనాపలేదు? నా క్వశ్చన్ ఏంటంటే, 9వ అధ్యాయంలో దేవుడు సౌలును దర్శించే బదులు 7వ అధ్యాయము 56వ వచనంకు ముందు 54వ వచనంలో కానీ, 59వ వచనంలో కానీ, 57వ వచనంలో కానీ, లేదా 50 వచనంలోనే దర్శించి ఉంటే స్టెఫను చనిపోయేవాడా? చనిపోయేవాడా స్టెఫను? మరి దేవుడు అక్కడ దర్శించకుండా ఇక్కడ ఎందుకు దర్శించిండు? అర్థమైందా నా పాయింట్? స్టెఫను ఉన్నాడు పక్కనే, సౌలు ఉన్నాడు పక్కనే, స్టెఫను చనిపోతూ ఉన్నాడు, సౌలు పక్కనే ఉన్నాడు, స్టెఫను చనిపోతూ ఉన్నాడు, సౌలు పక్కనే ఉన్నాడు, స్టెఫను చనిపోయినాడు, సౌలు ఉన్నాడు. స్టెఫను చనిపోయిన తర్వాత దేవుడు సౌలును దర్శించిండు. ఆ దర్శనం ఏదో స్టెఫను చనిపోయేటప్పుడే దర్శిస్తే స్టెఫను చనిపోయేవాడా? అదే సౌలు అడ్డుపడేవాడు స్టెఫను కోసం, అవునా కదా? అదే సౌలు అడ్డుపడేవాడు చంపొద్దని, తన ప్రాణాన్ని అంటే స్టెఫను కాపాడేవాడు. మరి ఎందుకు కాపాడలేదు? ఎందుకు దేవుడు సౌలును ఆ క్షణంలో దర్శించలేదు?
అర్థమైందా పాయింట్? 7వ అధ్యాయంలో చనిపోయినాడు, 9వ అధ్యాయంలో దేవుడు దర్శించిండు. అదే దర్శనం ఏదో 7వ అధ్యాయంలో ఇచ్చుంటే అంత గొప్ప భక్తిపరుడు, విశ్వాసముతో ఆత్మతో నింపబడిన వ్యక్తి చనిపోయి ఉండేవాడు కాదు. అతను చనిపోకపోతే ఇంకా 10 ఆత్మలు రక్షించబడునేమో. దేవునికి తెలవదా? తెలవదా దేవునికి? స్టెఫెన్ ఇంకా 10 రోజులు బ్రతికుంటే 10 ఆత్మలు రక్షిస్తాడని దేవుని తెలవదా? మరి ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడు ఆ స్థితిలో? అక్కడ దర్శించే దేవుడు, దర్శించగలిగిన దేవుడు, దర్శించడానికి స్వరం వినిపింపజేయడానికి సామర్థ్యం కలిగిన దేవుడు ఇక్కడ ఎందుకు పిలవలే అక్షరంలో సౌలా ఆపు అని? ప్రతి దానికి దేవుని ఎదుట సమయం ఉన్నది, మరణానికైనా జీవానికైనా. ఆ సందర్భంలో ఈ వ్యక్తి నిద్రించాలని దేవుడు అనుకుంటే, దేవుని చిత్తంలో ఉంటే ఆపడానికి నువ్వు నేనెవరు? లేపడానికి నువ్వు నేనెవరు? మీకు అర్థమైందా వాక్యం? అర్థమైందా చింటూ? అర్థమైందా వాక్యం? స్టెఫను చనిపోతున్నప్పుడు దేవుడు 9వ అధ్యాయంలో దర్శించే బదులు 7వ అధ్యాయంలో దర్శిస్తే అయిపోయి ఉండేది కదా. స్టెఫను బ్రతికేడేవాడు కదా. అంటే ప్రతి మరణానికి దేవుని చిత్తం ఉన్నది. మనం అనుకుంటాం ఇంత మంచి వ్యక్తి ఎందుకు చనిపోయినాడు అప్పుడే అంటే, అది మన వశం కాదు, దేవుని వశం. అది దేవుడునో దేవుని చిత్తం అది. మనం ఏం చేయలేం. మరణాన్ని ఆపగలుగుతామా? ఆపలేము. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అంతే ఇది యొక్క. సో ఇది బాగా గమనించుకోండి. రెండవ విషయానికి వద్దాము. అదే వ్యక్తి దేవుడు దర్శించిండు, ఆయన పౌలుగా మార్చబడ్డాడు, మంచి పరిచర్య చేసినాడు. సో అదే మళ్ళా let's come back. Stephen చనిపోయేటప్పుడు ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఎవరా వ్యక్తి? ఎవరా వ్యక్తి? స్టెఫను చనిపోయేటప్పుడు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడని మనం తెలుసుకున్నాం. ఎవరా వ్యక్తి? ఎవరు? సౌలు అయిపోయింది. సౌలు గురించి నేర్చుకున్నాం మనం. సౌలును దేవుడు 9వ అధ్యాయంలో దర్శించినాడు, ఇక్కడ దర్శించలేదు. కారణం ఏంటంటే దేవుని ప్రణాళిక. రెండో వ్యక్తి కూడా ఉన్నాడని తెలుసుకున్నాం. ఎవరా వ్యక్తి? ఎవరు? గట్టిగా చెప్పాలి, ఎవరు అంటే?
పేతురు.
స్టెఫను చనిపోయేటప్పుడు పేతురు ఉన్నాడా లేడా పక్కన? అంటే స్టెఫను పక్కన ఉండకపోవచ్చు, కానీ గుంపులో ఉన్నాడా లేడా? ఓకేనా? రైట్. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, పేతురుకు శవాన్ని లేపేటువంటి శక్తి ఉందా లేదా? ఉందా లేదా? చెప్పాలి, అందరు చెప్పాలి. పేతురుకు శవాన్ని లేపే శక్తి ఉందా లేదా? ఎలా ఆధారం ఏంది? తీయండి 9వ అధ్యాయము. అదే 9వ అధ్యాయము 3 నుండి 5 వచనాల్లో దేవుడు సౌలును దర్శించాడు. అదే 9వ అధ్యాయంలో, అదే 9వ అధ్యాయము చివరి భాగం చూడండి.
40 వచనం చదవండి.
పేతురు
36 వచనం చదవండి. 36 వచనం.
మరియు యొప్పేలో తబితా ఒక శిష్యురాలుండెను.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా బహుగా చేసి ఉండెను.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆ దినముల ఆమె కాయలపడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
ఆ దినములయందు ఆమె కాయలాపడి చనిపోగా వారు శవమును కడిగి మేడ గదిలో పరుండబెట్టిరి.
లూదే యొప్పేకు దగ్గరగా ఉండడం చేత పేతురు ఉన్నాడని శిష్యులు విని
లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవు చేయక తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుష్యులను అతని యొద్దకు పంపిరి.
పంపిరి.
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి.
వచ్చిరి.
విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిపిరి. 40 వచనం బాగా గమనించండి. పేతురు అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపుకు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
కూర్చుండెను.
ఈ వచనం అర్థం ఏంటండి?
పేతురు తిరిగి లేచి
తబితా ఏమైంది?
చనిపోయింది.
చనిపోయింది. చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న వారు ఏం చేశారు? శవాన్ని శరీరమును కడిగి పైన మేడగదిలో ఉంచినారు. ఉంచిన తర్వాత జనాలు ఏమి విన్నారు? అరే పేతురు పక్క ఊర్లోనే ఉన్నాడంట, ఒకసారి పేతురుని పిలిపిద్దాము అని ఏం చేశారు? పేతురు గారిని. పేతురు ఎవరు? అపోస్తలుడు, శిష్యుడు, దైవజనుడు, మన భాషలో పాస్టర్. సో జనాలు ఏం చేశారు? పాస్టర్ని పిలిపించారు. అయితే పేతురు ఏం చేశాడు? అందరి చూడాల. పేతురు ఏం చేశాడు?
వచ్చారు.
పైకి వెళ్ళి తలుపేసి మోకాళ్ళుని శవము వైపుకు తిరిగి ఆ శవాన్ని ఏం చేశాడు?
మేడగదిలో
ఏం చేశాడు చిండు?
రమ్మనగా
లెమ్మనగా శవం ఏమైంది?
లేచి
మరలా ప్రాణం పోసుకొని లేచి కూర్చుంది.
లేచి
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, పేతురు లేపిండా లేపలేదా?
లేచింది.
నా ప్రశ్న ఏంటంటే, ఇక్కడ తబితాని లేపిన పేతురు 7వ అధ్యాయంలో స్టెఫను చనిపోయిన తర్వాత 8వ అధ్యాయంలో ఏమైంది చూడండి. 8వ అధ్యాయం మొదటి వచనంలో ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయిరి. భక్తి గల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా రైట్.
ప్రలాపించి.
అంటే 8వ అధ్యాయంలో ఏమైంది? స్టెఫను సమాధి చేయబడ్డాడు.
సమాధి.
నా ప్రశ్న ఏంటంటే, 9వ అధ్యాయంలో పేతురు తబితను లేపినప్పుడు 7వ అధ్యాయంలో చనిపోయిన స్టెఫనును అందరూ పోయిన తర్వాత, చంపేటోళ్ళందరూ పోయిన తర్వాత, శవాన్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పేతురు పోయి ఎందుకు లేపలేదు స్టెఫనుని? అర్థమైందా క్వశ్చన్?
స్టెఫను చావును బట్టి సౌలు మార్చబడ్డాడు.
అర్థం కాలే. ఓకే, స్టెఫను చావును బట్టి పౌలు మార్చబడ్డాడు. ఇప్పుడు పౌలు ఎప్పుడు దర్శించబడ్డాడు? ఎప్పుడు మార్పు చెందిండు?
9వ అధ్యాయం.
నా ప్రశ్న ఏంటంటే, మీరు అడిగిన దానికి, చనిపోయిన తర్వాత అదే పేతురు సౌలును నిలబెట్టి శవాన్ని లేపితే ఇంకెంత గొప్ప సాక్ష్యం ఉండు. ఏ 9వ అధ్యాయం అవసరం లేదు, అక్కడికక్కడే మారు మనసు పొందు పౌలు
దేవుడు ముందే సెలవిచ్చిండు కదా, నా నామమందు మీరు హింసించబడదురు, చంపబడదురు.
కదా. అర్థమైందా? ప్రతి చావుకు రీజన్ ఉంటుంది. పేతురుకు శవాన్ని లేపగలిగే శక్తి సామర్థ్యాలు దేవుడు ఇచ్చినను స్టెఫన్ మీద ప్రయోగం చేయలేదు. అది దేవుని ఆజ్ఞ, దేవుని చిత్తం. అక్కడ లేపే సందర్భం వచ్చింది, లేపిండు. ఇక్కడ కళ్ళ ముందట వ్యక్తి చనిపోయినా కామ్గా ఉన్నాడు. అర్థమైందా? ప్రతి మరణము దేవుని చిత్తంలో ఒక డిజైన్ చేసి ఉంటారు. దేవుని చిత్త ప్రకారము నిద్ర చావుగానే వస్తుంటుంది. మనం ఎందుకు పోయి లేపలేదు అంటే అది మన అజ్ఞానం. అదే దేవుని అడుగుదామా ప్రశ్న, లేకపోతే పేతురుని అడుగుదామా?
అయితే ఇక్కడ యెషయా 57లో ఇక్కడ ఉందన్న, నీతిమంతులు నశించుట చూచి ఎవరును దానిని మనసు పెట్టరు.
మనసు పెట్టరు.
భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు.
ఎస్
కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవరికి తోచదు.
ఎస్ కీడు చూడకుండా నీతిమంతులు ఏం చేయబడుతున్నారంట?
తీసుకొని
కొనిపోబడుతూ ఉన్నారు. సో ఈరోజు మనం అంటే ఇది ఒక్క వచనమే చూపించాను మీకు. There are so many related and supporting verses to support to our claim. అంటే దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే లోతుల్లోనికి చదువుతూ అర్థం చేసుకుంటూ వెళ్తామో, మనము జ్ఞానములో పరిపక్వత చెందుతూ దేవుని యొక్క ప్రణాళికను అర్థం చేసుకోవడానికి మనము ప్రయత్నిస్తాము. ప్రతి ఒక్కటి దేవుని చిత్తంలో జరుగుతూ ఉంటుంది. అర్థమైందా? దేవుడు లేపేటువంటి సామర్థ్యము సేవకునికి ఇచ్చిన ఇవ్వకపోయినా దేవుని చిత్తము ఉంటే ఆయన కార్యం జరిగిస్తాడు. దేవుని చిత్తం అక్కడ లేకపోతే కామ్గా ఉంటాడు. పేతురు ఉన్నాడు, సౌలు ఉన్నాడు. సౌలుని డైరెక్ట్ దేవుడు దర్శించిండు, పేతురు శవాన్ని లేపాడు. ఈ రెండు సందర్భాలు ఒక్కటే సందర్భంలో లింక్ అయినాయి. స్టెఫెను దగ్గర ఉన్నారు ఇద్దరు కూడా. కానీ స్టెఫెను చనిపోయిన తర్వాత దేవుడు కార్యాలు చేయడం స్టార్ట్ చేశాడు. అవునా కదా? స్టెఫెను చనిపోయిన తర్వాతనే సౌలు మారిండు. స్టెఫెను చనిపోయిన తర్వాత సంఘంలో హింసలోనో అవి విస్తరించినాయి. స్టెఫెను చనిపోయిన తర్వాతనే సువార్త అనేది నలుదిక్కులా వ్యాపించింది. కాబట్టి ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? ప్రతి దానికి సమయం ఉన్నది. చనిపోవడానికి సమయం ఉన్నది, జన్మించడానికి సమయం ఉన్నది. నా ప్రణాళికలో సమస్తమును జరుగుతూ ఉన్నది. దీనిని బట్టి మనము సేవకులను తప్పుపట్టడానికి అవకాశము మనం.